Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. ఈ ప్రాజెక్ట్ అంటే kaleshwaram project గురించి మనం చాలా సందర్భాల్లో మాట్లాడుతూ వస్తున్నాం. అదే చాలా యాంగిల్స్ ఉన్నాయి దీంట్లో. అంటే ఒక యాంగిల్లో ఒక విధంగా మాట్లాడినంత మాత్రాన kaleshwaram విషయము పరిపూర్ణమయ్యే పరిస్థితి లేదు. నా ఏసీబీ రంగంలో వచ్చింది. యాంటీ కరప్షన్ బ్యూరో ఇప్పటికే ఇద్దరిని అరెస్ట్ చేసింది. ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్న అభియోగాలపైన ఇద్దరు ఇంజనీర్లను అరెస్ట్ చేశారు. వాళ్ళు ఇప్పుడు జైల్లో ఉన్నారు. ఇక ఎంతమంది ఈ ఏసీబీ ట్రాప్లో చిక్కుకునే అవకాశం ఉంది, ఏసీబీ రాడార్లో ఇంకెంతమంది ఉన్నారనేది ఇప్పుడు ఒక ప్రశ్న. అందుకే ఈ కథనాలు వస్తున్నాయి, ఇటువంటి కథనాలు. ఇప్పుడు చూడండి, ఇక్కడ kaleshwaram ఆఫీసర్లకు ఏసీబీ టెన్షన్. ఎందుకుంటారంటే ఏసీబీ టెన్షన్? నిజంగానే ఒక ప్రాజెక్టు నిర్మించారు, ఒక ప్రాజెక్టు తలపెట్టారనుకుందాం. ఒక ప్రభుత్వం ఒక ప్రాజెక్టు తలపెట్టింది. ఆ ప్రాజెక్టు తలపెట్టిన తర్వాత అది పూర్తయ్యే వరకు అందులో చాలామంది భాగస్వాములు ఉంటారు, అధికారులు ఉంటారు, ఇంజనీర్లు ఉంటారు, అండ్ కింది స్థాయి సిబ్బంది ఉంటుంది, పైన లెవెల్లో ప్రభుత్వ స్థాయిలో సెక్రటరీస్ ఉంటారు, అండ్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఉంటారు, చీఫ్ సెక్రటరీ ఉంటారు, వీళ్ళంతా ఉంటారు, చాలామంది ఉంటారు. వీళ్ళందరినీ గైడ్ చేసేది ఎవరంటే రాష్ట్ర ప్రభుత్వం. అంటే అప్పటి ఈ kaleshwaram విషయాన్ని మాట్లాడుతున్నాం కాబట్టి అప్పటి ముఖ్యమంత్రి KCR, అట్లాగే ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు, వాళ్ళ డైరెక్షన్ ఉంటుంది. సో వాళ్ళ డైరెక్షన్ మాత్రమే ఉందా? ఈ మొత్తం వీళ్ళు ఏదైతే దోచుకున్నారో, దోపిడీ చేశారని చెప్తున్నారో, లేదా ఇంజనీర్లు అధికారులు ఎవరైతే లూటీ చేశారని చెప్తున్నారో, ఇందులో రాజకీయ నాయకుల పాత్ర ఏమిటి? రాజకీయ నాయకులకు అందింది ఎంత? రాజకీయ నాయకులు ఏ స్థాయిలో దంచి ఉంటారు? రాజకీయ నాయకులు ఏ మేరకు కొట్టి పారేసి ఉంటారు అనేది ఒక పెద్ద చర్చ. అంటే సమాజంలో జరుగుతున్న చర్చ, తెలంగాణ పౌర సమాజంలో జరుగుతున్న చర్చ ఏమిటంటే, పట్టుబడిన అంటే ఏసీబీకి పట్టుబడిన ఇంజనీర్ల దగ్గరే 300-400 కోట్లు ఒక్కొక్కరు కూడబెట్టినట్టుగా ఆస్తులు ఇంకా ఇతరత్ర వ్యవహారాలన్నీ కూడా వెలుగులోకి వస్తున్నప్పుడు, అధికారంలో ఉన్న పార్టీ లేదా అప్పటి ఈ kaleshwaram project సంబంధించిన నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన రాజకీయ నాయకత్వం ఆ సమయంలో నిజంగానే పరిశుద్ధాత్మగా ఉన్నారా? వాళ్ళ చేతులకు ఏమీ మరకలు అంటలేదా?
అనేది మరి సహజంగానే చర్చ జరుగుతుంది. ఎందుకంటే అధికారులే కింది స్థాయి ఇంజనీర్లు, వీళ్ళే ఒక ఇంజనీర్ అయితే ఆయన బిడ్డకు పెళ్ళి ఎక్కడో థాయిలాండ్లో చేసినట్టుగా ఏవో వార్తలు వస్తున్నాయి, ఇంకొక అతను ఇంకెక్కడో వేరే దేశంలో ఇంకేదో చేశారని వార్తలు వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా అంటే ఇంజనీర్లు వీళ్ళ స్థాయి చాలా కీలకమే కావచ్చు, కానీ రాజకీయ నాయకత్వం అనేది ఎవరిది ఉంటుంది? పాలకవర్గానికి ఉంటుంది. పాలకవర్గం రాజకీయ నాయకత్వం అనుకుంటే ఆ రాజకీయ నాయకత్వంలో ఉన్నవాళ్ళు ఈ kaleshwaram సంబంధించిన లూటీలో, అంటే ఇప్పుడు లూటీ అని ఎందుకు చెప్తున్నాను నేనంటే చూడండి ఇక్కడే చాలా విషయాలు వస్తున్నాయి బయటికి. ఇప్పుడు kaleshwaram project కోసం పనిచేసిన అధికారులే ఒక్కొక్కరు వందల కోట్ల కమిషన్ తీసుకున్నప్పుడు నిర్ణయాత్మక స్థాయిలో అంటే డిసిషన్ మేకింగ్ స్థాయిలో ఉన్న వాళ్ళు ఇంకెంత దోచుకొని ఉంటారన్న చర్చ ఇరిగేషన్ శాఖలో జరుగుతోంది. ఇది చాలా సహజమైన చర్చ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అసిస్టెంట్ ఇంజనీర్ దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 కోట్లు దొరికాయి అనుకుందాం, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక అసిస్టెంట్ ఇంజనీర్ దగ్గర. సో ఒక అసిస్టెంట్ ఇంజనీర్ స్థాయిలోనే 5 కోట్లు దొరికాయి ఆదాయానికి మించిన ఆస్తులు అంటే, ఆ పైన బియాండ్ అసిస్టెంట్ ఇంజనీర్ అంటే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉంటాడు, ఆ తర్వాత సూపర్ ఇంజనీర్ ఉంటాడు, ఆ తర్వాత సూపర్ ఇంజనీర్ తర్వాత అండ్ ఏమంటాం ఇంకా చీఫ్ ఇంజనీర్ ఉంటాడు, ఆ తర్వాత ఇరిగేషన్ ఇంజనీర్ ఇన్ చీఫ్ అంటాము, ఈఎన్సీ అంటాము. సో ఆ స్థాయి వరకు ఇంకా ఏ స్థాయిలో దోపిడీ జరిగి ఉండొచ్చు అనేది ఒక యాంగిల్. ఇప్పుడు ఈ అధికార యంత్రాంగం ఇదంతా కూడా ఇప్పుడు నేను చెప్తున్నంత అధికార యంత్రాంగంలో వీళ్ళంతా భాగస్వాములు. ఈ అధికార యంత్రాంగం కాకుండా ఈ అధికార యంత్రాంగాన్ని నడిపించిన రాజకీయ నాయకత్వం ఏ స్థాయిలో వాళ్ళు దంచేసి ఉంటారు, ఏ స్థాయిలో వాళ్ళు డబ్బు కూడబెట్టుంటారు, వాళ్ళు ఏ రకంగా వాళ్ళు నల్లధనాన్ని పోగు చేసుకుని ఉంటారన్నది అది $1000 మిలియన్ల ప్రశ్న. Thank you very much.